మొన్న అలాస్కాలో ట్రంప్, పుతిన్ ఇద్దరు భేటీ వరకు ట్రంప్లో ఉన్నటువంటి గాంభీర్యం, అలాగే ఒక హెచ్చరిక ధోరణి ఆ భేటీ అయిపోయిన తర్వాత లేదు. పైగా మెతక వైఖరి వహిస్తున్నాడు. మరి పుతిన్ ఏ విధంగా మాట్లాడాడో, ఏ విధంగా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడో తెలియదు కానీ మొత్తానికి ట్రంప్ అయితే మాత్రం చాలా మెతక వైఖరి వహిస్తున్నాడు. పైగా ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలంటే కాల్పుల విరమణ కాదు, యుద్ధ విరమణే జరగాలి. దానికోసం కొంత భూమి వదులుకోక తప్పదు అని జెలెన్స్కీకి చెప్పడం కూడా ఇప్పుడు ట్రంప్ మెతక వైఖరి వల్ల ఇప్పుడు ఐరోపా నేతలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా డొనెట్స్క్లో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం వదిలితేనే కాల్పుల విరమణైనా యుద్ధ విరమణైనా జరుగుతుందంటూ పుతిన్ చెప్పడం, దానికి ట్రంప్ కూడా ఓకే అనడం, ఆ ఓకే అన్న తర్వాత ఓకే అని ఎలాగన్నాడంటే ఇక్కడ జెలెన్స్కీ అదే చెప్తున్నాడు, నువ్వు కొంత భూభాగం వదులుకోవాలి, డొనెట్స్క్ లాంటి భూభాగాన్ని వదులుకోక తప్పదు అన్న విధంగా మాట్లాడాడంటే అక్కడ ఒప్పుకున్నట్లే కదా. కాబట్టి ఇప్పుడు ఐరోపా నేతలందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ రోజు సోమవారం రోజు ఏమొచ్చేసి ఇటు జెలెన్స్కీ ట్రంప్ మీటింగ్ ఏదైతే ఉందో ఓవల్ ఆఫీసులో, ఆ మీటింగ్కి నువ్వు ఒక్కడే వెళ్ళకరా బాబు, మేము వస్తామంటూ ఇప్పుడు అటు బ్రిటన్ ప్రధాని స్టార్ కీర్మర్, ఇటు ఫ్రాన్స్ ప్రధాని మెక్రాన్ ఇద్దరు కూడా జెలెన్స్కీకి అయితే ఒక సూచన చేశారు, నువ్వు అక్కడ వెళ్ళకు, మేము వస్తున్నాం, మేము కూడా మాట్లాడతాం. ట్రంప్ ఇప్పటికే మెతక వైఖరి వహిస్తున్నాడు, నువ్వు డొనెట్స్క్లో ఉన్నటువంటి భూభాగాన్ని ఇచ్చేసినా ఇచ్చేస్తావు, అదే కనుక జరిగితే ఇక రష్యా నుంచి ఎప్పటికీ కూడా ఉక్రెయిన్ని కాపాడలేమంటూ వాళ్ళైతే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఐరోపా నేతలు కూడా వెళ్ళి జెలెన్స్కీ తరపు నుంచి మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. అయితే ట్రంప్ ఇంతకు ముందే చెప్పాడు, నేను జెలెన్స్కీతో పాటు ఐరోపా నేతలతో కూడా మాట్లాడానని. కానీ ఐరోపా నేతలు ఈ విషయం గురించి ఇంకా మాట్లాడలేదు. ముఖ్యంగా డొనెట్స్క్లో ఉన్నటువంటి భూభాగం విషయంలో ట్రంప్ ఎందుకు మెతక వైఖరి వహిస్తున్నాడో అర్థం కానిటువంటి పరిస్థితుల గురించి ఈరోజు మాట్లాడతారు.